అయితే నరేంద్ర మోడీ గారి మరి కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఈరోజు హర్ ఘర్ త్రిరంగా అనే మనం జాతీయవాదాన్ని అందరం మనం ఇది చేసుకోవాలని హర్ ఘర్ త్రిరంగా కార్యక్రమాన్ని మరి ఏదైతే టేకులపల్లి మండలంలో మరి టేకులపల్లి మండల అధ్యక్షులు శంభు నాయక్ గారి ఆధ్వర్యంలో మరి టేకులపల్లి మండల నాయకులు, అదేవిధంగా అందరు కార్యకర్తలు, దాంతోపాటు భారత మాత సైనికులందరూ ఈరోజు టేకులపల్లి మండలంలో ర్యాలీ తీయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో మరి ఏ విధంగా జరుగుతూ ఉందో అందరికీ తెలుసు. మరి వేరే దేశాలు మన మీద కుట్ర చేయాలని చేస్తున్నా కూడా మరి మన ప్రధాని గారు, మరి నరేంద్ర మోడీ గారు మరి వాళ్ళని తిప్పి కొడతా ఉన్నారు. మన భారతదేశం ఈరోజు ప్రతి ఒక్క రైతు కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారంటే దానికి కారణం మన భారత ప్రధాని. కాబట్టి రానున్న రోజుల్లో మనం అందరం హిందువులం అందరం ఐక్యమత్యంగా ఉండి అందరినీ కలుపుకొని పోవాలని కోరుతా ఉన్నాం. అందుకని రేపు ఏదైతే 79వ స్వతంత్ర దినోత్సవాన్ని అందరూ భారతీయులు, మన హిందువులు ఘనంగా జరుపుకోవాలని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు thank you. జై జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.